Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ మన వీడియో అయితే ఇంకా మా నాన్న అయితే చేపలు పట్టుకొచ్చారండి చెరువులోకి వెళ్ళి. ఇక్కడ మా ఊరు పక్కనే ఇంకా వల అయితే తీసుకెళ్ళి వల వేసి చేపలు అయితే పట్టుకొచ్చారు. ఇంకా వ అవైతే వలలో అయితే ఉన్నాయండి. వాటిని నిదానంగా తీయాలన్నమాట. వన్ బై వన్ తీస్తేనే మనకు వస్తుంది. ఇంకా అలా ఇదిలిస్తే రావడం లేదండి, ఎందుకో తెలియడం లేదు. ఇంకా చేత్తోనే తీస్తున్నాం అనమాట. నేను, మా పిల్లలు, మా నాన్న, మా అమ్మాయి, మేము ఎంతమంది ఈ చేపలు తీస్తున్నా కానీ అస్సలు రావడం లేదండి. దాదాపు టూ అవర్స్ పైనే టైం పట్టేసిందనమాట. ఇంకా మా అమ్మ తిడుతుంది మా నాన్నని, ఎందుకు ఇలాంటి పనులు చేసావు అది ఇది అని అయితే తిడుతుంది. ఇంకేం చేద్దాం, చేపలు కావాలంటే కష్టపడాల్సిందే, కష్టపడి తినాలన్నమాట. ఇంత కష్టపడి తినడం అవసరమా అని మీరు అడగచ్చు. ఇవైతే ఫ్రెష్ అండి. ఇంకా అప్పటికప్పుడే చె చెరువులో పట్టుకొని వచ్చి తింటాము కదండి. అదే మనకి బయట దొరికే చేపలు ఫ్రిడ్జ్లో అంటే ఐస్ గడ్డలల్లో పెట్టి అమ్ముతారు, అదంత మంచిది కాదు. ఇలా అప్పటికప్పటికే పట్టుకొని వచ్చి తినే చేపలు హెల్త్కి మంచిది, మనకి బ్లడ్ కూడా చాలా బాగా పడుతుంది. ఇంకా అందుకని ఈ కష్టం అనమాట. మంచిగా హెల్తీ ఫుడ్ తినాలంటే కష్టపడాలండి, తప్పదు. ఇంకా ఇది వచ్చి సండే రోజు అనమాట. ఇంకా అలాగా సరదాగా చేపలు ఒలుచుకుంటూ మాట్లాడుకుంటూ ఇంకా అలా అయితే టైం పాస్ అయిపోయిందనమాట మాకు. ఇంకా అలా పైకి ఎత్తే వల ఆకాశంలో చుక్కలు మారుతూ కనబడుతున్నాయి. దాన్ని చూసి నవ్వంటే నవ్వండి నాకు. చుక్కలు మారుతూ ఉన్నాయి నాన్న, ఎప్పుడు ఇవన్నీ తీసేది, చాలా లేట్ అవుతుందని చెప్తున్నాను అనమాట. ఇంకా చేపలు అయితే ఒలిచేసామండి నీట్గా. ఒలిచేసిన తర్వాత బయట అయితే తీసుకొచ్చేసాము. ఇంకా ఈ చేపలన్నీ తోమాలన్నమాట. ఒక బండ మీద అయితే వేసుకొని మంచిగా ఉప్పేసి నీట్గా క్లీన్ చేసి తోమేస్తే వాటి మీద ఉన్న పొట్టు అయితే నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకా మా నాయన అయితే తోముతున్నాడు కదండి. ఇంకా ఎండ అనమాట, ఒక తట్టు అయితే ఎండ, ఇంకా తప్పదు కదండి. క్లీన్ చేసుకొని నీట్గా వాటికి తలలు తోకలు కూడా నీట్గా క్లీన్ చేయాలి. క్లీన్ చేస్తేనే కూర అనేది కూడా చాలా బాగుంటుంది, లేదంటే చేదు వచ్చేస్తుందండి. పేగులు అనేది అక్కడ చిన్న చేపలల్లో క్లీన్ చేయడం చాలా కష్టము. కానీ వాటిని నీట్గా చేత్తో ఇట్లా అమికి పితికి ఆ పేగులన్నీ తీసేయాలి. తీసేస్తేనే మనకి చేదు అనేది ఉండదు. కానీ ఈ చేపలు తినడం వల్ల మన హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. పెద్ద చేపలు అయితే తినకూడదు యాక్చువల్గా, చిన్న చేపలు అయితే తినచ్చు. తింటే మనకి బలము, నెత్తురు కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది.
సిటీలో అయితే మనకి చిన్న చేపలు ఆల్మోస్ట్ తక్కువే జిక్కు అనుకుంటా నాకు తెలిసి. పెద్ద పెద్ద చేపలు అవైతే జిక్కుతాయి, కానీ ఇలా సన్న చేపలు అయితే జిక్కువండి. ఇవైతే బేడ్స్లు, పెక్కిలు ఉంటాయి, బేడ్స్లు ఉంటాయి. చిన్న చేపల్లో రెండు రకాలే నాకు తెలిసింది. ఇంకా మేమైతే బేడ్స్లు అయితే తోముతున్నాము. ఇది పెద్దగా అంత పొట్టు కూడా ఉండదండి, చాలా నైస్ పొట్టు ఉంటుంది. ఇది ఎలా తోమగానే నీట్గా క్లీన్ అయిపోతుంది అన్నమాట. ఇంకా బండ్ల మీద అయితే బాగా గరుకు ఉన్న బండ మీద అయితే వేసి క్లీన్ చేస్తేనే చేపలకున్న మురికి అనేది నీట్గా వెళ్ళిపోతుంది. అదే మనము టైల్స్ల మీద గార్ల మీద వేసి రుద్దితే ఈ మురికి అనేది అస్సలు పోనంటే పోదు. ఇంకా టౌన్లో ఉన్న వాళ్ళకి చెప్పాలంటే ఒక రకంగా ఇలాంటి వాటిని క్లీన్ చేసుకోవడం చాలా కష్టమని చెప్పాలి. ఇంకా మా సైడ్ అయితే మేము ఇలాంటి రాతి బండలు అయితే ఉన్నాయండి, వాటి మీద వేసి నీట్గా క్లీన్ చేసుకుంటాము. ఇవి నాకు తెలిసి దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ అన్ hour ఈజీగా పట్టిందండి. మేము ముగ్గురు అయితే క్లీన్ చేసాము. నేను, మా అమ్మ, మా నాన్న క్లీన్ చేస్తే ఇంక ఈవినింగ్ అయిపోయిందనమాట. ఎప్పుడో మధ్యాహ్నం స్టార్టింగ్ చేసాము. భోజనాలన్నీ చేసిన తర్వాత ఇంకా వలలో నుంచి నీట్గా తీసి వాటిని మళ్ళీ అన్నీ కలెక్షన్ చేసి ఇంకా ఇవంతా తోమి వీటికి ఉన్నటువన్నీ నీట్గా క్లీన్ చేసేగాలికి ఈవినింగ్ అయితే అయిపోయిందండి. ఏదైనా కష్టపడకుండా ఊరికైతే రాదు, అది డబ్బైనా ఏదైనా అనేదే నా ఫీలింగు. కష్టపడకుంటే ఏది రాదనేది. నేను ఏదైనా అబ్బా ఇది కష్టమే, ఇది చేయలేమే, ఇది అలా ఇది ఇలా అనేసి సాకులు కుంటి సాకులు చెప్తారు కదండి, అలాంటివంతా నేనైతే చెప్పను. ఎందుకంటే నాకు చాలా కష్టం విలువ అనేది నాకు తెలుసు. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఎలా కష్టపడ్డామో, ప్రజెంట్ ఇప్పుడు ఎలా కష్టపడుతున్నామో అన్నీ నాకు తెలుసు. కాబట్టి ఏది అంత ఈజీగా తేలిగ్గా తీసి అయితే పడేయనండి. ఇంకా ఇంకా మా ఊర్లో మేము ఇలా చేపలు క్లీన్ చేస్తూ ఉంటే మా పక్కింటి వాళ్ళు వచ్చి ఈ మూడు పెద్ద చేపలు అయితే తీసుకొచ్చి ఇచ్చారండి. ఎందుకంటే వల అయితే తీసుకెళ్లారంట మా నాన్నని అడిగి. ఇంకా వల తీసుకెళ్ళినందుకు గాను ఫ్రీగా ఒక మూడు చేపలు అయితే ఇచ్చారు. ఈ మూడు చేపలు అయితే నేను క్లీన్ చేసి మా అత్తగారింటికి అయితే అంటే మా ఇంటికి అయితే నేను తీసుకొచ్చేసాను. ఈ సన్న చేపలు అయితే క్లీన్ చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికాడే వంట కూడా నేనే చేశానండి. అది కూడా వీడియో పెడతాను, కంటిన్యూస్గా చూడండి. స్కిప్ చేసి అయితే చూడొద్దండి వీడియో, ప్లీజ్. కంటిన్యూస్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది, వీడియో అనేది కూడా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో స్కిప్ చేస్తా వెళ్తే మీకు అంత ఇంట్రెస్ట్ అనిపించదు. అందుకనేసే నెక్స్ట్ టైము చేపలు పట్టే వీడియో కూడా ఒకటి తీసి పెట్టాలని నా కోరిక అండి. ఖచ్చితంగా ట్రై చేస్తాను, ఎప్పుడో ఒకప్పుడు చేపలు పట్టే వీడియో కూడా పోస్ట్ చేస్తాను, చూడండి.
ఇలా చేపలు క్లీన్ చేస్తా ఉంటే మా నాన్నకైతే ఏలైతే కట్టయిందండి కొంచెం. మరీ పెద్ద గాయం ఏం కాదు, చిన్న గాయం అనమాట. పైన అట్టే తోలైతే కట్టయిందనమాట. అలా ఉంటుందండి చేపలు క్లీన్ చేయడము చాలా కష్టము, ఎవరికైనా కష్టమే. అదొచ్చి చేసే పని కొంచెం టాలెంట్గా చేయాలన్నమాట చేపలు క్లీనింగ్ చేసేది. ఇంకా అలా కొంచెం అయితే కట్ అయ్యింది. ఇంకా బ్యాండేజ్ వేసుకోమంటే కానీ మా నాన్న వేసుకోలేదు. ఇంకా ఇప్పుడు వేసుకు చెమ్మలో గా బ్యాండేజ్ వేసుకున్నా కూడా అతకదండి. ఇంకా ఈ పని అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వేసుకుంటానని చెప్పాడు. ఇంకైతే వదిలేసాను నేను. ప్రెగ్నెన్సీ టైంలో చేపల కూర ఎక్కువగా తినకూడదండి. ఎందుకంటే ఈ వీటికి ఉంటాయి కదండి ముళ్ళులు, అలాగా మన బిడ్డకు కూడా వస్తాయంట. మీరు నమ్ముతారా నమ్మరా? నిజంగా మీరైతే నమ్మరు అనుకుంటాను. నేనైతే రియల్గా చూశాను మా అక్క కొడుక్కి. మా అక్క ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఇలాగే మా నాన్న చేపలు పట్టుకొచ్చి చాలా ఎక్కువ చేపలు పట్టుకొచ్చి ఇచ్చేవాడంట. ఇంకా ఈమె బాగా వండుకొని వండుకొని తిని ఇంకా పిల్లవాడికైతే వీపులో అండి ముళ్ళులు మాత్రం ఉంటాయంటే పందికుంటుంది కదండి ముళ్ళులు, ఇట్లా విచ్చుకొని అలా అలా ఉన్నాయన్నమాట. నల్లగా చిన్న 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 ముళ్ళులు. మన ఏం చెప్పాలి, ఎలా చెప్పాలంటే అవి నాదేరు ముళ్ళు అంటాము మా సైడు. మీకు ఎవరికైనా ఐడియా ఉందో లేదో కామెంట్ చేయండి. నాదేరు ముళ్ళులాగా ఉంటాయన్నమాట. అది ఎలా తెలిసిందంటే మాకు మా అక్కకి కొడుకు అనమాట. ఫస్ట్ ఇద్దరు కొడుకులే, ఫస్ట్ అబ్బాయికి వచ్చి అలా ఉండిందనమాట. ఇంకా వీపులో సరిగ్గా పనుకునేవాడు కాదండి, పనబెడితే ఇట్లా మెలికలు పడేవాడు అనమాట. ఏంట్రా ఇలా మెలికలు పడుతున్నాడని పెద్దవాళ్ళకి చెప్తే ఇంకా ఇలా ముళ్ళుంటాయి అవి చూడండి చెక్ చేయండి తెలుస్తుంది అన్నారు. ఎలా చెక్ చేయాలంటే బొరుగుడ్డు పేడ ఉంటుంది కదండి, బొరుగుడ్లు, ఇంకా పేడ అయితే తీసుకొచ్చాము. ఒక రవ్వ తీసుకొచ్చి వీ అంటే స్నానం చేయించేటప్పుడు కాలు మీద బాల పండబెట్టుకొని ఇంకా ఒక్క రవ్వ పేడేసి నీట్గా అలికామన్నమాట నడ్డి పైన. చిన్న పిల్లవాడండి, ఒక వన్ మంత్ టూ మంత్ అయి ఉంటుంది అంతే. ఇంకా అలా వేసి బొరుగుడ్డు పేడేసి అలా అలకంగానే అట్టే పందికైతే ఉంటాయి కదండి ముళ్ళు, ఇంకా అలా అయితే విచ్చుకున్నాయి అన్నమాట. నేనైతే షాకింగు. ఇంకా పిల్లవాడైతే ఏడుస్తుండాడు. మేము ఆ ముళ్ళులన్నీ తీస్తున్నాము one by one one by one. ఇంకా పిల్లవాడైతే అట్టే నిద్రపోయాడండి. మీరు నమ్ముతారో నమ్మరో, నిజంగానే ఇలా జరిగింది. నాకేం అబద్ధం చెప్తాడేమో, కోటి రూపాయలు ఎవరు ఇచ్చేయరు ఊరికేనే. అందుకే ప్రెగ్నెన్సీ సమయంలో ఎక్కువగా తినకూడదు అంటారు. తినచ్చు, కొంచెం అయితే తినచ్చు. అందుకని ఇంకా పిల్లవాడికి అలా టూ టూ టైమ్స్ అయితే చేసాము మేము.
ఇంకా నెక్స్ట్ అయితే చేపల కూర అయితే ప్రిపేర్ చేస్తామండి. ఇంకా మా అమ్మ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇంకా అలా రోలు గుంతలో వేసి దంచుతుంటే ఇంకా స్మెల్ అయితే గమ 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 అని వస్తుందన్నమాట. ఇంకా అప్పటికప్పటికి ప్రిపేర్ చేసాం కదండి, ఇంకా అందుకోసమని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా వాసన వస్తుంది. ఇంకా నేనైతే చేపల కూర చేసేది ఫుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ నా ఛానల్లో చేపల కూర వండిన వీడియోస్ అయితే ఉన్నాయి, షార్ట్ వీడియోస్ ఉన్నాయి, లాంగ్ వీడియోస్ ఉన్నాయి. మీరు చూడాలనుకుంటే వెళ్ళి ఒకసారి సర్చింగ్ చేశారంటే నా ఛానల్లో కనబడుతుంది. నచ్చితే కానీ ఒకసారి ట్రై చేయండి. నేను చేసినట్టుగా చేపల కూర చాలా బాగుంటుంది. ఇంకా చేపల కూర చిత్తూరు సైడ్ అండి, ఇక్కడ ఈ సైడు చేపల కూర చాలా బాగుంటుంది. నేనైతే ఒక రెండు మూడు సార్లు నెల్లూరు సైడు చేపల పులుసు ఉంటుంది కదండి, ఇంకా అన్నీ కలిపి ఒకే దాంట్లో కలిపి బాయిల్ చేస్తారు కదండి, ఆ టైప్ కూడా ట్రై చేశాను. అస్సలు నాకు కుదరంటే కుదరలేదు, బాగానే లేదండి టేస్టు. అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు, ఎర్రగడ్డలు, మిరప్పొడి, నూనె అన్నీ పోసి ఉప్పు అన్నీ వేసి కలిపి ఇంకా చేస్తారు కదండి నెల్లూరు సైడు. అస్సలు అది నాకు అంత టేస్ట్ అనిపించలేదు. ఏమైనా మేము చేస్తాం కదండి, ఇప్పుడు నేను చేస్తున్నాను చూడు, అలా చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. టూ డేస్ వరకు కూడా చెడిపోదన్నమాట, అంత బాగుంటుంది పులుసు. దీంట్లో మామిడికాయ ముక్కలుగా వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది టేస్ట్, వేరే లెవెల్ అనమాట. ఇంకా మధ్య మధ్యలో మా పిల్లోళ్ళు కూడా మేము వంట చేస్తామని చెప్తున్నారు. వాళ్ళకి ఇంట్రెస్ట్ అనమాట మంచిగా కుకింగ్ చేయడం అంటే. ఇంకా అప్పుడప్పుడు అలా వదులుతూ ఉంటానన్నమాట కలబెట్టడానికి, ప్లస్ ఉప్పు వేయడానికి. కొంచెం కొంచెం చిన్న చిన్న ఇలాంటివన్నీ నేర్పిస్తే వాళ్ళకంటూ ఒక అవగాహన అయితే వస్తుంది. ఇంకా అందుకని మాట వాళ్ళకి అప్పుడప్పుడు ఇలా కుకింగ్ దగ్గర కానీ వదులుతుంటాను. మా పెద్దమ్మాయికి అయితే ఇంకా చాలా ఇంట్రెస్ట్ అండి తనకు కుకింగ్ చేయడం అంటే. సన్నజాపల కూర అప్పటికప్పటికి తినేదానికన్నా మరుసనాడు తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. అటైతే చాలా చిక్కగా చేసుకోవాలన్నమాట కూర అనేది. ఎంత చిక్కగా చేసుకుంటే ఇంకా మరుసనాడు తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా సంగటి అయితే చెప్పనక్కర్లేదు, కాంబినేషను అదిరిపోతుంది, అంతలా ఉంటుంది అన్నమాట. రైస్ కన్నా చేపలకి, ఇంకా దేనికి కాదండి, చేపలకు మట్టం సంగటి అనేది చాలా బాగా సూట్ అవుతుంది. కావాలంటే మీరు ఎప్పుడైనా తినకుండా ఉంటే ఒకసారి ట్రై చేయండి, ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఇంకా నేనైతే వండుతున్నాను కదండి, ఇంకా ప్లేస్ అంతా బయట ఒక సైడు వేస్ట్ సామాన్లంతా వేసి పెట్టున్నారనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికాడండి ఇది నేను వంట చేసేది. ఇంకా కొన్ని వేస్ట్ వస్తువులు ఉంటాయి కదండి, ఇంకా అంతా తీసుకొచ్చి ఒక సైడు, అదొక సైడ్ రూమ్ అండి, బాత్రూమ్ దగ్గర ఇంకా అవన్నీ అయితే ఉన్నాయి. అది ఇల్లు అయితే కాదు, ఇల్లు అయితే ఉంది. మా అమ్మ వాళ్ళ ఇల్లు టూర్ కూడా, హోమ్ టూర్ కూడా నేను చేస్తున్నాను. ఛానల్లోకి వెళ్ళి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
ఎప్పుడూ డబ్బున్న వాళ్ళనే కాకుండా మాలాంటి పేదవాళ్ళని కూడా సపోర్ట్ చేయండి, ఇంకా అలాగే ఆదరించండి. వీడియోస్ అయితే చూస్తున్నారండి, లైక్ అయితే చేయడం లేదు. లాంగ్ వీడియోలకైతే లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి. ప్లీజ్ దయచేసి నా కోసం ఒక లైక్ అయితే కొట్టేయండి. చాలామంది చాలా రకరకాలుగా అయితే చేపల కూర చేస్తుంటారు. చేపల ఇగురని, చేపల ఫ్రై అని, చేపల పులుసు, నెల్లూరు స్టైలు చేపల పులుసు, కుండ చేపల పులుసు, చాలా రకాలు చేస్తుంటారు. నాకు తెలిసి ఇక మేము చేసినట్టుగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది తినడానికైతే, కమ్మగా ఉంటుందన్నమాట పులుసు అనేది, ఇంకా అంత బాగుంటుంది. ఇంకా మన వీడియో విషయానికి వచ్చినట్లయితే ఒకరోజు లాంగ్ వీడియో, ఒకరోజు షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఇంకా డైలీ లాంగ్ వీడియో చేయాలన్నా కష్టమైపోతుంది. నేను డైలీ అనుకుంటాను లాంగ్ వీడియోస్ పెట్టాలి, అలాగే ఒక షార్ట్ అయితే పెట్టాలని, అస్సలు కుదరడం లేదండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నాకు వీడియో చేయడానికి డైలీ వీలుంటుంది. ఇంకా అదే మా ఇంటి దగ్గరకు వస్తే మాత్రం వీడియో చేయాలంటే చాలా కష్టమైపోతుంది అన్నమాట. అంటే వెతుక్కోవాలి, నెక్స్ట్ ఏం వీడియో అని ప్లాన్ వేసుకోవాలి. అదే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నాకు ఆటోమేటిక్గా ఏ వీడియో తీయాలనేది అంటే వస్తూ ఉంటుందన్నమాట. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.